ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. యోంత ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిల శక్తిధరస్వదామ్నా అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్ నమో భగవతే పురుషాయ తుభ్యం. ప్రేక్షకులకు నమస్కారాలు తెలియజేస్తూ మరి నేడు వార ఫలాలు తెలుసుకుందాం. పన్నెండు రాశుల యొక్క ఫలితాలని కూడా తెలుసుకుందాం. మరి ముందుగా మా కార్యక్రమాన్ని యూట్యూబ్లో మీరు పుల్లెల సత్యనారాయణ అని యూట్యూబ్లో ఓపెన్ చేస్తే కార్యక్రమాన్ని అక్కడ కూడా మీరు చూడొచ్చు. అయితే మీరు సబ్స్క్రైబ్ చాలామంది అయ్యారు, అయిన వారికి అందరికీ ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. సబ్స్క్రైబ్ అవ్వండి, మీకు మా వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయి. మరి ఈ వారం రాశి ఫలాల్ని తెలుసుకుందామండి. మరి ఈ వారం రాశి ఫలాలు ఇరవై రెండు నాలుగు రెండు వేల పద్దెనిమిది టు ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల పద్దెనిమిది వరకు ఉన్నటువంటి రాశుల యొక్క ఫలితాలు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా చక్కగా పూర్తి చేయగలుగుతారు. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. వార ప్రారంభంలో వివాదాలకి దూరంగా ఉండాలి. వార మధ్యలో కాస్త పనులు ఆలస్యం అవుతాయి. వారాంతం మాత్రం మీరు అనుకున్నటువంటి పనుల్లో అన్నింటా కూడా విజయాన్ని సాధిస్తారు. ప్రభుత్వపరమైనటువంటి వ్యవహారాలు ఆలస్యం అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకి శ్రమ పరిభారం పెరుగుతుంది. రాజకీయ నాయకులకు కూడా ముఖ్యమైన వ్యవహారాలు వారాంతంలోనే యోగించే అవకాశాలు ఉన్నాయి. మరి స్వతంత్ర వృత్తి వారు, న్యాయవాదులు, వైద్యులు, డాక్టర్స్ మొదలుగా కలిగిన వారందరికీ కూడా, కళాకారులకి, వీరందరికీ స్వతంత్ర వృత్తిలో జీవించే వారందరికీ కూడా బుధవారం నుండి ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. వార ప్రారంభంలో సహచరులతో జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకు చక్కని అవకాశాలు లభిస్తాయి. ఉన్నత విద్య కోసం ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. మహిళలు సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ విషయాల మీద శ్రద్ధ వహిస్తారు. ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత ఉంటుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారస్తుల విషయానికి వస్తే ఫైనాన్స్, జనరల్, కిరాణా, లోహ, గృహోపకరణాలు, వస్త్ర, అపర, మెడికలు, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ వారికి కూడా అనుకూలంగా ఉన్నది. ఈ రాశి వారికి ఇంకా అనుకూలంగా ఉండడానికి సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన, అభిషేకాలు మంచివి. వీరి యొక్క అదృష్ట సంఖ్య తొమ్మిది. కలిసొచ్చే వారం గురువారం. పాటించవలసిన వారం మంగళవారం పాటించడం, సూర్య ఆరాధన చేయడం మంచిది. ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు శ్రేష్టమైనవి. సూర్యాష్టకం కానీ ఆదిత్య హృదయం కానీ రోజు పఠించడం మంచిది. వృషభం. ఈ వృషభ రాశి వారికి ఈ వారం ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా వారం మధ్యలో యోగించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాల్లో మరింత శ్రద్ధ అవసరమవుతుంది. ఆదాయానికి మించిన వ్యయం, శ్రమ, ప్రతి పని ఆలస్యం అవడం, అలాగనే వార ప్రారంభంలో కాస్త పనులు ఆలస్యంగా జరగడం ఉంటుంది. వారం మధ్యలో కార్యజయం, ఆర్థిక లాభం, అనుకున్నటువంటి పనుల్లో విజయం సాధిస్తారు. వారాంతం వివాదాలకి దూరంగా ఉండండి. ఆర్థిక సర్దుబాట్లు ఉంటాయి. సంతానపరమైన వ్యయం, ఆర్థిక ప్రణాళికలు చాలా అవసరమవుతాయి. సంతానపరమైన వ్యయం ఎక్కువగా జరగడం, అదేవిధంగా ఆర్థిక వ్యవహారాల్లో ఒక ప్రణాళిక అనేది చాలా అవసరమవుతుంది. లేని ఎడల రుణ బాధలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య విషయంలో కూడా మరింత శ్రద్ధ అవసరం. ఉద్యోగస్తులు, రాజకీయ నాయకులు వారి వారి కార్యక్రమాలు నిదానంగా వ్యవహరించడం శ్రేష్టం. స్వతంత్ర వృత్తి వారికి కూడా ఆర్థిక సర్దుబాట్లు బుధవారం నుండి జరుగుతాయి. అయితే వృత్తిలో స్వల్పమైనటువంటి మార్పులు అవకాశాలు ఉన్నాయి. కొన్ని విషయాల గురించి చర్చించేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. విద్యార్థులు ఎక్కువ కృషి చేయాలి ఉన్నత విద్య కోసం. మహిళలు మహిళా సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. సూపన్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. వ్యాపారస్తులు జనరల్, కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, లోహ, యంత్ర, వాహన, చేతివృత్తి పరివారు, కార్మికులకి, సంచార వ్యాపారస్తులకి వార ప్రారంభం, వారాంతం కూడా లాభాలు బాగానే ఉన్నాయి. అయితే ఈ రాశివారు నూతనమైన వ్యాపార విషయంలో కానీ పార్ట్నర్షిప్ విషయంలో కానీ పునరాలోచన చేయడం మంచిది. భూగ్రహ మొదలుగా కలిగిన ప్రయత్నాలు, వివాహాది ప్రయత్నాలు కొద్దిగా ఆలస్యం అవడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఇటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలించాలంటే శనీశ్వరుడికి తైలాభిషేకం చేస్తూ శివారాధన చేయడం మంచిది. వీరి అదృష్ట సంఖ్య ఆరు. కలిసొచ్చే రంగులు తెలుపు, ఎరుపు, ఆకుపచ్చ. కలిసొచ్చే వారం సోమవారం అనుకూలంగా ఉంటుంది. శనివారం నియమాన్ని పాటించడం మంచిది.
మిథున రాశి. ఈ మిథున రాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉన్నది. ప్రభుత్వపరమైన వ్యవహారాలు అనుకూలిస్తాయి. అలాగనే దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులు ముందు కొనసాగుతాయి. ఈ రాశి వారికి గురుడు, రవి యొక్క గ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల అనుకూలమైనటువంటి మార్పులు వస్తాయి. అయితే ఈ వార ప్రారంభంలో పనులు ఆలస్యం అవడానికి ముఖ్యమైన వ్యవహారాలు మంగళ, బుధ, గురువారాల్లో జరుగుతాయి. వారాంతంలో సహచరులతో జాగ్రత్తగా ఉండాలి. అధికమైన వ్యయం సూచిస్తోంది. సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగనే కొన్ని ఒప్పందాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మరి ఉద్యోగస్తులకి పదోన్నతులు, ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత. రాజకీయ నాయకులు కూడా సభలు, సమావేశాలు అనుకూలిస్తాయి. స్వతంత్ర వృత్తి వారికి కూడా ఆర్థికపరమైన ప్రోత్సాహం లభిస్తుంది. మరి విద్యార్థులకి చక్కని అవకాశాలు లభిస్తాయి. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు లాభిస్తాయి. విదేశీయాన ప్రయత్నాలు, ఉన్నత పీజీ కోర్సుల్లో చేరే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మహిళలు సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది. అనుకున్నవి సాధిస్తారు. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉన్నాయి. ఈ రాశి వారికి వ్యాపారస్తుల విషయానికి వస్తే అన్ని రంగాల వ్యాపారస్తులకి కూడా వారం మధ్యలో మంగళ, బుధ, గురువారాలు యోగదాయకంగా ఉన్నది. ఈ రాశి వారు అమ్మవారిని ఆరాధించడం మంచిది. ఆకుపచ్చ, తెలుపు, ఎరుపు రంగులు ధరించడం మంచిది. కలిసొచ్చే వారం గురువారం. పాటించవలసిన నియమం మంగళవారం చేయడం మంచిది. మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆరాధించడం శ్రేష్టం. మరి ఈ రాశి వారికి ఆకుపచ్చ, తెలుపు, ఎరుపు రంగులు శ్రేష్టం. కలిసొచ్చే సంఖ్య మూడు. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారం అనుకున్నవి చక్కగా పనులు పూర్తి చేయగలుగుతారు. ఆత్మస్థైర్యం పెరుగుతుంది, మనోధైర్యం పెరుగుతుంది. వార ప్రారంభంలో సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. వారాంతం క్రయ విక్రయాదులు అనుకూలిస్తాయి. అదేవిధంగా ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. పలువురి యొక్క ప్రశంసల్ని అందుకుంటారు. ఉద్యోగస్తులు అలాగనే రాజకీయ నాయకులు వారి వారి కార్యక్రమాలను అనుసరించి తగిన విధంగా గుర్తింపు ఈ వారం లభిస్తుంది. ఉద్యోగస్తులకి ఆర్థిక ప్రయోజనాలు కానీ, అదేవిధంగా ఇంక్రిమెంట్స్ కానీ, పదోన్నతులు కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు కూడా చక్కని గుర్తింపు లభిస్తుంది. మరి స్వతంత్ర వృత్తి వారి విషయానికి వచ్చినట్లయితే వృత్తిలో ప్రోత్సాహం, ఆర్థిక సర్దుబాట్లు, గతంలో ఉన్నటువంటి చికాకులు తొలగడం, ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత ఏర్పడుతుంది. విద్యార్థులకు కూడా చక్కని అవకాశాలు లభిస్తాయి. మహిళలకు కూడా మహిళా సంబంధించినటువంటి కార్యక్రమాలు ప్రోత్సాహకరంగా ఉన్నాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి.
మరి ఈ రాశి వారికి వ్యాపారస్తులకి ఫైనాన్స్, జనరల్, కిరాణా, మెడికల్, లోహ, యంత్ర, వాహన, చేతి వృత్తి పరివారు, కార్మికులకి, షేర్స్ వారికి, రియల్ ఎస్టేట్స్ వారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉన్నది. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి వినాయకుడిని బాగా పూజించడం, బుధవారం నాడు వినాయకుడికి ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టడం శ్రేష్టం. వీరికి కలిసి వచ్చే రంగులు తెలుపు, ఎరుపు, లైట్ బ్లూ కలర్స్ మంచివి. అదృష్ట సంఖ్య రెండు. పాటించవలసిన వారం గురువారం. కలిసొచ్చే వారం సోమవారం. సింహరాశి. ఈ సింహరాశి వారికి వారం ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా వారం మధ్యలో యోగదాయకంగా ఉన్నాయి. వార ప్రారంభంలో అకాల భోజనము, శ్రమ ఉండవచ్చు. వారాంతం కాస్త పనుల్లో ఆలస్యం ఉండవచ్చు. వారం మధ్యలో మాత్రం కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. పరువుల యొక్క ప్రశంసలు అందుకుంటారు. ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. కొన్ని సమస్యలకి పరిష్కార మార్గం కూడా దొరుకుతుంది. ఉద్యోగస్తులకి ముఖ్యమైన వ్యవహారాలు లాభదాయకంగా ఉన్నాయి. రాజకీయ నాయకులకు కూడా సభలు, సమావేశాలు లాంటివి ఈ వారం అనుకూలిస్తాయి. స్వతంత్ర వృత్తి వారికి మంగళబుధ గురువారాలు ఆర్థిక సర్దుబాట్లు ఉంటాయి. అయితే వృత్తిలో స్వల్పమైన అసంతృప్తి, చికాకు ఉండవచ్చు. అయినప్పటికీ కూడా ఆర్థిక వ్యవహారాల్లో చక్కని అనుకూలత ఏర్పడుతుంది. మహిళలు మహిళా సమాజం కార్యక్రమాల్లో చక్కగా ఉత్సాహంగా పాల్గొంటారు. సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. కాస్త ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది. నూతనమైన ప్రయత్నాలకి శ్రీకారం చుడతారు. భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. పాత మిత్రుల్ని కలుసుకుంటారు. ఈ సింహరాశి వారికి వ్యాపారస్తుల విషయానికి వస్తే లోహ, యంత్ర, వాహన, చేతి వృత్తి పనివారు, కార్మికులకి, షేర్స్ వారికి, రియల్ ఎస్టేట్స్ వారికి, అలాగే వస్త్ర గృహోపకరణాల వారికి అనుకూలంగా ఉన్నది. మిగిలిన వారు అందరికీ కూడా మంగళబుధ గురువారాలు యోగంగానే ఉన్నది. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి శివారాధన చేయడం మంచిది. శివునికి పంచామృతాలతో అభిషేకం, శివ స్తోత్రాలని పఠించడం శ్రేష్టం. నిత్యము శివ దర్శనం చేయడం మరింత ప్రయోజనాన్ని ఇస్తుంది. ఈ రాశి వారికి కలిసి వచ్చే సంఖ్య ఒకటి. ఎరుపు, ఆకుపచ్చ, లైట్ బ్లూ కలర్లు అనుకూలంగా ఉన్నాయి. ఈ రాశి వారు పాటించవలసిన వారం గురువారం చేయడం శ్రేష్టం. కన్యారాశి. ఈ కన్యారాశి వారికి ఈ వారం చక్కని ఫలితాలు ఉన్నాయి. వార ప్రారంభం, వారం మధ్యలో కూడా అనుకున్నటువంటి కార్యక్రమాల్లో విజయాన్ని సాధించగలుగుతారు. ఆత్మస్థైర్యం పెరుగుతుంది, మనోధైర్యం పెరుగుతుంది.
దాంతోపాటు కుటుంబ ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలమైన మార్పులు వస్తాయి. అయితే ప్రభుత్వపరమైన వ్యవహారాల్లో మాత్రం కాస్త వ్యతిరేకత వస్తుంది. ఉద్యోగస్తులు నిదానంగా వ్యవహరించాలి. రాజకీయ నాయకులు కూడా సభలు సమావేశాల్లో కాస్త ఆలస్యం జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే స్వతంత్ర వృత్తి వారికి వృత్తిపరమైన ప్రోత్సాహం, ఆర్థిక సర్దుబాట్లు, ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత ఉన్నది. మహిళలు మహిళా సమాజం నుండి కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. అలాగనే సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొన్ని ముఖ్యమైన వ్యవహారాల్లో వార ప్రారంభం నుండి కూడా గురువారం వరకు చక్కగా నిర్వర్తించి పలువురు యొక్క ప్రశంసల్ని అందుకుంటారు. వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే ఫైనాన్స్, జనరల్ కిరాణా, గృహోపకరణాలు, వస్త్ర, electrical, electronics, finance, shares, real estates వారికి కూడా లాభాలు బాగున్నాయి. ఒక్క ప్రభుత్వపరమైన వ్యవహారాల్లో మాత్రమే వీరికి పెద్దగా అనుకూలంగా లేదు. అందుచేత ఆదిత్య హృదయాన్ని చదవడం మంచిది. సూర్యుడి అష్టమ స్థాన సంచారం వల్ల శిరోవేదన, తలకాయపోటు లాంటివి కానీ, ప్రభుత్వపరమైన వ్యవహారాల్లో వ్యతిరేకత కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. అందుచేత ఈ రాశి వారు సూర్య ఆరాధన చేయడం, ఆదివారం నియమం పాటించడం మంచిది. వీరు కలిసి వచ్చే సంఖ్య మూడు. పాటించవలసిన వారం శనివారం. అదేవిధంగా కలిసి వచ్చే వారం కూడా గురువారం వీరికి యోగదాయకంగా ఉన్నది. తులారాశి. ఈ తులారాశి వారికి ఈ వారం చక్కని ప్రోత్సాహం లభిస్తుంది. ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత, సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొనుట, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. నూతనమైన ప్రయత్నాలు సాగిస్తారు. అదేవిధంగా ఉద్యోగ విషయంలో అవని, వివాహము, వ్యాపారము మొదలుగా కలిగినటువంటి కొన్ని కొన్ని వృత్తుల వారు వారి యొక్క అభివృద్ధి కోసం తీసుకునేటువంటి నిర్ణయాలు, అలాగే కొంతమంది వ్యక్తులతో చర్చించడం, ఇటువంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా బంధుమిత్రుల యొక్క కలయిక జరుగుతుంది. వార ప్రారంభంలో సామాన్యంగా ఉన్న క్రమేపీ తదనుగుణంగా మంచి ఫలితాల్ని పొందగలుగుతారు. నూతనమైన ప్రయత్నాలకి శ్రీకారం చుడతారు. అలాగే ఇతరుల యొక్క సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. ఉద్యోగస్తులకి చక్కని ప్రోత్సాహం ఉన్నది. రాజకీయ నాయకులు కూడా సభలు సమావేశాలు అనుకూలిస్తాయి. స్వతంత్ర వృత్తి వారికి వృత్తిపరమైన ప్రోత్సాహం, ఆర్థిక సర్దుబాట్లు, నూతనమైన వ్యక్తులతో పరిచయాలు, అలాగే భవిష్యత్తు గురించి ఆలోచనలు జరుగుతాయి. వారి వారి యొక్క వృత్తుల్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలనేటువంటి తాపత్రయం అవనివ్వండి, ఆలోచనలు అవనివ్వండి కొనసాగిస్తారు. దానికి అనుగుణంగా చేయవలసిన రుణ ప్రయత్నాలు, రుణాల గురించి కూడా ఆలోచించే అవకాశాలు ఉన్నాయి.
విద్యార్థులకి భవిష్యత్తులో చక్కని అవకాశాలు లభిస్తాయి. దానికి అనుగుణంగా వారు చేసేటువంటి ప్రయత్నాలు విజయవంతం కాగలవు. తద్వారా వాటికి మంచి అభివృద్ధి ఉంటుంది. కాబట్టి వాటి యొక్క ప్రయత్నాలు కూడా ఇప్పుడు గట్టిగా చేయవలసినటువంటి అవసరం అయితే ఉన్నది. ప్రస్తుతం కాస్త ఇబ్బందులున్నా భవిష్యత్తు చాలా ప్రయోజనాన్ని చేకూర్చగలదు. మహిళలు మహిళా సంబంధించిన కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. అదే వివాహ విషయాల గురించి కానీ, గృహ నిర్మాణాదుల గురించి కానీ, ఇలా దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనుల గురించి ఎక్కువగా ఆలోచించే అవకాశాలు ఉన్నాయి. వాటి గురించి కొంతమంది వ్యక్తులతో సంభాషించి మీ యొక్క ప్రయత్నాల్ని ముమ్మరం చేయగలుగుతారు. మరి వ్యాపారస్తుల విషయానికి వస్తే అన్ని రంగాల వ్యాపారస్తులకి ఈ వారం ప్రోత్సాహకరంగానే ఉన్నది. ఈ రాశి వారికి కలిసి వచ్చే సంఖ్య ఆరు. సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆరాధించడం మంచిది. మంగళవారం నాడు పంచామృతాలతో సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయడం ద్వారా మంచి ఫలితాల్ని పొందగలుగుతారు. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారం వార ప్రారంభంలో సామాన్యమైన ఫలితాలున్నా క్రమేపీ అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అన్నింటా కూడా విజయాన్ని సాధించగలుగుతారు. ముఖ్యంగా ప్రభుత్వపరమైన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగా ఉన్నాయి. నిరుద్యోగులకి అవకాశాలు లభిస్తాయి. అదేవిధంగా వివాహం కానటువంటి స్త్రీల ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. మరి ఈ రాశి వారికి ఆత్మస్థైర్యం పెరుగుతుంది. సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధుమిత్రుల యొక్క కలయిక ఆనందాన్ని ఇస్తుంది. కాస్త ఆర్థిక సర్దుబాట్లు ఈ వారం జరుగుతాయి. మరి ఉద్యోగస్తులు, రాజకీయ నాయకులు పలువురి యొక్క ప్రశంసలను అందుకుంటారు. వారు చేసినటువంటి పనికి తగిన గుర్తింపు ఈ వారం లభిస్తుంది. శత్రు బాధలు తగ్గుతాయి. మరి స్వతంత్ర వృత్తి వారికి కూడా ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. వృత్తిలో కూడా చక్కని ప్రోత్సాహం లభిస్తుంది. విద్యార్థులు వారి వారి ప్రతిభను అనుసరించి చక్కని ప్రోత్సాహాన్ని పొందగలుగుతారు. మహిళలు కూడా సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొనుట, కాస్త భవిష్యత్తు గురించి ఆశ కలగడం, మనం బాగుంటుంది ఈ విధంగా చేస్తే అని చెప్పి ఆలోచనలు బయలుదేరతాయి. ఆరోగ్యం కూడా మెరుగవుతుంది. సంతానపరమైన ప్రోత్సాహం, శుభవార్తల్ని వింటారు. మరి వ్యాపారస్తుల విషయానికి వస్తే అన్ని రంగాల వ్యాపారస్తులకి కూడా మరి ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నది. రియల్ ఎస్టేటు, షేర్సు, అలాగనే జనరల్ కిరాణా, మెడికల్, గృహోపకరణాల వారికి ఈ వారం కూడా చాలా చక్కగా మంచి ఫలితాల్ని పొందగలుగుతారు. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి శనివారం నాడు తైలాభిషేకాలు చేయడం మంచిది. కలిసొచ్చే సంఖ్య తొమ్మిది. ఎరుపు, ఆకుపచ్చ, లైట్ బ్లూ కలర్లు మంచివి. వీరు కలిసొచ్చే వారం గురువారం, ఆదివారం.
ధనుర్రాశి. ఈ ధనుర్రాశి వారి వార నిదానంతో వ్యవహరించడం మంచిది. అనుకున్న పనులన్నీ కూడా వారాంతంలోనే విజయవంతం అవుతాయి. ప్రతి పని కూడా శ్రద్ధగా చేయాలి. నిదానంగా వ్యవహరిస్తే చక్కని ఫలితాల్ని పొందగలుగుతారు. ఉద్యోగస్తులు వ్రాత పనుల్లో తగిన జాగ్రత్త అవసరం. రాజకీయ నాయకులు కూడా సభలు సమావేశాల్లో మాట్లాడేప్పుడు తగిన శ్రద్ధ తీసుకోవడం అవసరం అవుతుంది. స్వతంత్ర వృత్తి వారికి ఆర్థిక సర్దుబాట్లు వారాంతంలో ఉంటాయి. అయితే శ్రమ, ప్రభుత్వపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉంటాయి. అకౌంట్స్ రూపంలో కానీ లేదా ఏదో రకంగా మీకు రావాల్సినటువంటి కాగితాలు సకాలంలో అందలేకపోవడం కానీ ఇటువంటి చికాకులు ప్రభుత్వపరమైన వ్యవహారాల్లో ఉంటాయి. కాబట్టి అటువంటి విషయాల గురించి ఎక్కువగా శ్రద్ధ వహించడం మంచిది. విద్యార్థులు వారి యొక్క ప్రతిభను అనుసరించి చక్కని గుర్తింపు పొందగలుగుతారు. మహిళలు కూడా మహిళా సంబంధించిన కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు, సౌపుణ్య కార్యక్రమాల్లో. అయితే ఆరోగ్య విషయంలోనూ ఆర్థిక వ్యవహారాల్లోనూ తగిన శ్రద్ధ అవసరం. సంతానపరమైన కుటుంబపరమైన శ్రమ మీకు ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా మీ ఆలోచనలు కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి ఈ వారం. అయితే ఈ రాశి వారికి వ్యాపారస్తులకు కూడా ఫైనాన్స్, జనరల్, కిరాణా, మెడికల్, లోహ, యంత్ర, వాహన మొదలుగా కలిగిన వారికి కూడా వారాంతంలోనే ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయి. అయితే ఈ రాశి వారు తప్పనిసరిగా ఈ వారం హనుమాన్ చాలీసా రోజు చదువుకోండి. సూర్య ఆరాధన, ఆదిత్య హృదయాన్ని రోజు పఠించండి. సూర్య నమస్కారాలు చేయండి. కలిసొచ్చే సంఖ్య మూడు. గోల్డ్ కలర్, ఎరుపు, తెలుపు రంగులు యోగదాయకంగా ఉంటాయి. కలిసొచ్చే వారం గురువారం. పాటించవలసిన వారం శనివారం. మకర రాశి. ఈ మకర రాశి వారికి ఈ వారం ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా వార ప్రారంభంలోనే ఎక్కువగా జరగడానికి అవకాశాలు ఉన్నాయి. సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థిక సర్దుబాట్లు ఉంటాయి. సంతానపరమైన ప్రోత్సాహం కనబడుతోంది. వారం మధ్యలో అజీర్ణ సంబంధమైన వ్యాధులు, వారాంతంలో ప్రయాణాదుల వలన ఇబ్బంది కలగవచ్చు. అయితే ఆర్థిక వ్యవహారాలు, సంతానపరమైన వ్యవహారాలు మాత్రం ప్రోత్సాహకరంగా ఉంటాయి. పది మంది వలన బంధుమిత్రుల్లో గౌరవం పెరుగుతుంది. అన్ని విషయాలు కూడా అనుకూలంగానే ఉన్నాయి. అయితే ఉద్యోగస్తులు కూడా పనిభారం పెరుగుతుంది. శ్రమ, చికాకు, సకాలంలో చేయలేకపోవడం జరిగే ఇబ్బందుల వల్ల అధికారులతో మాట పడవలసిన అవసరం అయితే ఈ వారం కనపడుతోంది. దానికి అనుగుణంగా కొన్ని రోజులు సెలవు పెట్టేటువంటి అవకాశం కూడా కనపడుతోంది. రాజకీయ నాయకులు ప్రభుత్వపరమైన వ్యవహారాల్లో పెద్దగా యోగంగా ఉండదు. మీరు ఏవో చిన్న చిన్న వ్యవహారాలు మాత్రమే ఈ వారం యోగిస్తాయి.
స్వతంత్ర వృత్తి వారికి ఆర్థిక సర్దుబాట్లు వార ప్రారంభంలోనే ఎక్కువగా జరుగుతాయి. అయితే ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలు, అగ్రిమెంట్స్ అవని, వారి దగ్గర నుంచి రావాల్సిన అప్లికేషన్స్ అవని, మనం పెట్టుకునేటువంటి రుణ ప్రయత్నాలు అవని ఈ వారం వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. వృత్తిలో చక్కని ప్రోత్సాహం మాత్రం లభిస్తుంది. పలువురి యొక్క ప్రశంసలను అందుకుంటారు. అంత బాగా కీర్తి ప్రతిష్టలు పెరిగినంతగా ఆర్థిక అభివృద్ధి ఈ వారం కనపడకపోవచ్చు. విద్యార్థులకి చక్కని అవకాశాలు లభిస్తాయి. మహిళలు కూడా కుటుంబ పరంగా, సంతాన పరంగా, ఆర్థిక పరంగా అనుకూలంగా ఉన్నది. అయితే మనం అంటే కిట్టని వారు అవ్వచ్చు, మనం అంటే కొంత ఇబ్బంది పెట్టేవారు మాత్రం మనకి కనపడుతూ ఉంటారు. అటువంటి వారి విషయంలో తేలిగ్గా తీసుకుని వదిలేయడం మంచిది. వారి గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల మనం ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. అందుచేత ఆరోగ్య విషయంలో తగిన శ్రద్ధ తీసుకుంటే మిగిలిన విషయాలన్నీ ఈ వారం ప్రోత్సాహకరంగా ఉన్నాయి. మరి వ్యాపారస్తుల విషయానికి వస్తే ఫైనాన్స్, జనరల్, కిరాణా, మెడికల్, అలాగే గ్రో షేర్స్, రియల్ ఎస్టేట్స్ వారికి, అన్ని రంగాల వారికి కూడా వార ప్రారంభము, వారపు మధ్యలో ప్రోత్సాహకరంగా ఉన్నది. ఈ రాశి వారు తప్పనిసరిగా శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేయడం మంచిది. శివారాధన చేయడం శ్రేష్టం. పాటించవలసిన వారం శనివారం, కలిసొచ్చే వారం గురువారం. అదృష్ట సంఖ్య ఎనిమిది. లైట్ బ్లూ, ఎరుపు, తెలుపు రంగుల్లో ధరించడం శ్రేష్టం. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఈ వారం చక్కని అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వపరమైన వ్యవహారాలన్నీ కూడా చక్కగా మీకు పూర్తవుతాయి. ప్రభుత్వ సంబంధమైనటువంటి విషయాలు ఏవైతే ఒక అగ్రిమెంట్స్ అవ్వచ్చు, లేదా అప్లికేషన్స్ ద్వారా మీరు ఏం కోరుకుంటున్నారో అది కావచ్చును. ఇలా ప్రభుత్వ సంబంధ వ్యవహారాలన్నీ ఈ వారం మీకు చక్కని ప్రోత్సాహాన్ని ఇస్తాయి. అంతేకాకుండా ఉద్యోగస్తులకి అధికారుల యొక్క ప్రశంసల్ని అందుకుంటారు. వార ప్రారంభంలో కార్యజయం, వార మధ్యలో సోపంజ కార్యక్రమాల్లో పాల్గొనుట, వారాంతం కూడా చక్కని ప్రోత్సాహం లభిస్తుంది. నూతనమైన ప్రయత్నాల గురించి శ్రీకారం చుడతారు. మీకు అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా చక్కగా పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగస్తులకి చక్కని అవకాశాలు లభిస్తాయి. నూతనమైన ప్రయత్నాలకి అనుకూలంగా ఉన్నది. స్వతంత్ర వృత్తి వారికి కూడా చక్కని అవకాశాలు లభిస్తాయి. వృత్తిపరమైన ప్రోత్సాహం లభిస్తుంది. ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. అనుకున్నటువంటి మీ వృత్తిని అభివృద్ధి చేసేటువంటి విధంగా మీ యొక్క ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. దానికి ఇతరుల యొక్క సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. విద్యార్థులకు కూడా చక్కని ప్రోత్సాహం ఈ వారం లభిస్తుంది. మహిళలు కూడా సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. చక్కని అవకాశాలు ఉంటాయి. మీ ప్రతిభను గుర్తించేటువంటి సమయం మాత్రం వచ్చింది. మరి వ్యాపారస్తుల విషయానికి వస్తే ఫైనాన్స్, జనరల్, వస్త్ర, అపర, ధాన్య, కిరాణా, లోహ, యంత్ర, అలాగే రియల్ రియల్ ఎస్టేటు షేర్స్ వారికి కూడా ఈ వారం ప్రోత్సాహకరంగా ఉన్నది. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి అమ్మవారి యొక్క ఆరాధన చేయడం మంచిది. కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. కలిసొచ్చే వారం గురువారం. పాటించవలసిన వారం శుక్రవారం. అలాగనే గోల్డ్ కలర్, తేనె రంగులు, తెలుపు రంగుల్ని ధరించడం మంచిది. మీనరాశి. ఈ మీనరాశి వారికి ఈ వారం చక్కని ప్రయోజనాలు చేకూరుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో చక్కని అనుకూలత ఉంటుంది. అయితే కొన్ని కొన్ని ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలు కొద్దిగా ఆలస్యం అవుతాయి. మీ యొక్క ప్రయత్నాలు కొద్దిగా స్వల్పమైనటువంటి చికాకులు ఎదురవుతాయి. ఎదురైనప్పటికీ కూడా ఆర్థిక వ్యవహారాల్లో అనుకూలత ఏర్పడుతుంది. వార ప్రారంభంలో కాస్త అనుకూలంగా లేకపోయినా మంగళవారం నుండి క్రమేపీ కార్యజయం, ఆర్థిక లాభం, వారాంతాల్లో సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొనుట, బంధుమిత్రుల యొక్క కలయిక మీకు ఆనందాన్ని కలగజేస్తుంది. మరి ఉద్యోగస్తులకి మీ యొక్క ప్రతిభను అనుసరించి గుర్తింపు లభిస్తుంది. రాజకీయ నాయకులు కూడా సభలు, సమావేశాలు అనుకూలిస్తాయి. శత్రు బాధలు తగ్గుతాయి. స్వతంత్ర వృత్తి వారికి కూడా వృత్తిపరమైన ప్రోత్సాహం, ఆర్థిక సర్దుబాట్లు ఈ వారం ఉన్నాయి. విద్యార్థులకు కూడా చక్కని అవకాశాలు లభిస్తాయి. మహిళలు కూడా అనుకున్నటువంటి కార్యక్రమాల్లో విజయవంతం కాగలుగుతారు. అయితే వార ప్రారంభంలో మాత్రం కాస్త పనులు మాత్రం ఆలస్యం జరుగుతాయి. ఈ రాశి వారికి తప్పనిసరిగా ఆర్థిక ప్రణాళిక అవసరం. ఆదాయానికి మించిన వ్యయం చేయడం ద్వారా రుణ బాధలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారు కాస్త నాలుగైదు నెలల పాటు ఆర్థిక వ్యవహారాల్లో చక్కని పరిష్కార మార్గం కోసం అవనివ్వండి, ఒక ప్రణాళిక అనేది తప్పనిసరిగా అవసరమవుతుంది. దాన్ని అనుసరించి మాత్రమే మనం ఖర్చు చేయవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొన్ని ఖర్చులను నియంత్రించుకొని రుణం చేయకుండా కొంతకాలం ఆగవలసిన అవసరం అయితే ఉన్నది. మరి వ్యాపారస్తుల విషయానికి వస్తే అన్ని రంగాల వ్యాపారస్తులకి ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి శివారాధన చెయ్యండి, గురు స్తోత్రం పఠించండి, దత్త కవచం, దత్త స్తోత్రాలు పఠించి గురువారం శనగల్ని దానం చేయడం, రావి చెట్టు చుట్టూ ప్రదర్శనాదులు చేయడం, శివదర్శనం చేయడం ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా మరి ఈ రాశి వారికి కలిసి వచ్చే సంఖ్య మూడు. తెలుపు, ఆకుపచ్చ రంగులు శ్రేష్టం. కలిసొచ్చే వారం సోమవారం, పాటించవలసిన వారం గురువారం. మా కార్యక్రమాన్ని మీరు యూట్యూబ్లో కూడా చూడొచ్చు. పుల్లెల సత్యనారాయణ అని చెప్పి టైప్ చేస్తే యూట్యూబ్లో మా కార్యక్రమాన్ని మీరు తప్పకుండా చూడొచ్చు. చూసి సబ్స్క్రైబ్ అవ్వండి. అయిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు. ఇంకా అవ్వాల్సిన వాళ్ళు అయితే మా వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయి అని తెలియజేస్తూ మనం వచ్చే వారం మరిన్ని విశేషాలతో కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.